మీరేమన్నా అడుగుతారా, నేనేమన్నా చెప్పాలా?
స్వామి, మీ దర్శనం మాకు దొరకలేదు స్వామి. లైన్లో నిలబడ్డా కానీ మీరు మాకు దర్శనం దొరకలేదు స్వామి.
ఉదయం ఉంటున్నారు కదా, ఉదయం ఉంటున్నారు కదా.
స్వామి? ఉంటున్నాం సార్, నైట్.
ఉదయం పొద్దున్నే 7 గంటలకి ఈయనే కూర్చుంటా, ఇట్లే లైన్లో ఉండండి, చెప్తా అన్నీ చూస్తాను. మీకు ఇవ్వవలసిన తాయితలు అన్నీ అయిపోయినవని వాళ్ళు నాకు ఫోన్ చేశారు, అందుకే బంద్ చేసిన. లేకపోతే చెప్తుంటే ఇంతవరకైనా చెప్తుంటే.
లేదు సార్, లైన్లో ఉంటుంది, కొంచెం లేట్ అయింది.
అదే లేట్ అంటే ఇక్కడ కూడా ఇవి లేవని. ఎవరికన్నా ధర్మ సందేహాలు ఉంటే ఏమైనా ఉంటే అడగండి, ఉంటే. లేకపోతే నేను ప్రారంభం చేస్తా. నేను ఆరంభం చేసిందంటే ముగించను, రాత్రంతా చెప్తా. మీరు అడిగితేనేమో జల్దీ బంద్ చేస్తా.
ప్రాబ్లమ్స్ కాదమ్మా,
మీ సమస్యలు అడగకూడదు. ఏమన్నా
షిరిడి సాయిబాబా
షిరిడి సాయిబాబా దాని గురించి చెప్పాలనా? షిరిడి సాయిబాబా అవతారం గురించి మీకు కావాలంటే సాయి సచ్చరిత్ర అని ఒక బుక్ ఉంటుంది, దాన్ని తీసుకొని చదవండి. మీకు చదువు వస్తుందా? దాన్ని చదవండి, దాంట్లో మొత్తం అన్ని వివరాలు ఉంటాయి, తెలుస్తుంది. సరేనా? నా ఆశీర్వాదం. ఇంకా ఎవరైనా ఏమైనా అడుగుతారా?
స్వామి, మా బాబుకు వస్తున్నారు పోతున్నారు స్వామి.
శివ శివ శివ. మీ సమస్యలు అడగొద్దు. మీ సమస్యలు మీకు పెళ్ళిళ్ళు కావాలి, మోగుళ్ళు కావాలి, పిల్లలు కావాలంటే పొద్దుడికి అడుగుర్రి. ఇప్పుడు ఏమన్నా సమాజంలో ఏమన్నా ఉండేటివి, ఇంట్లో ఏమన్నా మీకు పూజలు ఏమన్నా సందేహాలు ఉంటే, దేవుళ్ళ కాడ ఏమన్నా సందేహాలు ఉంటే, ఇంకా మీకు తెలియని ఏమన్నా విషయాలు ఉంటే అడగండి, చెప్తా.
ఇంట్లో శివలింగం పెట్టుకోవచ్చా స్వామి?
Very good. మీ పేరమ్మా? మహేశ్వరి. ఇప్పుడు అమ్మ ఒక ప్రశ్న అడిగింది చూడండి. అమ్మ పేరు మహేశ్వర్ అంట. ఏ ఊరమ్మా?
భక్తుల మహేశ్వరి స్వామి, జడ్చర్ల.
జడ్చెర్ల. ఇంట్లో శివలింగం పెట్టుకోవచ్చా అని అడిగింది. ఇట్లా 10 మందికి ఉపయోగపడే సందేహం ఏదన్నా ఉంటే, ఇప్పుడు మాతాజీ అడిగిన ప్రశ్న చాలామందికి సందేహం, అది చాలామందికి అనుమానం ఉంది. శివుడంటే భక్తి, ప్రేమ, శివుడంటే అపారమైనటువంటి విశ్వాసం ఉన్నోళ్ళు ఉన్నారు. అందులో కొంతమంది లేనిపోని విషయాలు చెప్పి భయాలు నెలకొల్పింది అందరికీ. శివలింగం పెట్టుకుంటే ఇంత నిష్టగా ఉండాలి, శివలింగం పెట్టుకుంటే అంత నిష్టగా ఉండాలి, శివలింగం పెట్టుకుంటే ఇది జరుగుతుంది అది జరుగుతుంది అని భయపెట్టడం వల్ల చాలామంది ఉన్న లింగాలను తీసుకుపోయి గంగలో కలిపిండ్రు.
అప్పుడు అమ్మ అడిగిన ప్రశ్న వాస్తవమే. భూప్రపంచంలో భగవంతుడంటే ప్రేమ, భక్తి, విశ్వాసం ఉన్న ఎవరైనాను శివలింగం పెట్టుకోవచ్చు. అందులో కేవలం శివభక్తులే మాత్రం కాదు, మనిషి పుట్టిన ఎవరైనాను శివలింగానికి పూజ చేయొచ్చు. అది మానవ జన్మకుండేటటువంటి ప్రత్యేకమైన విద్యుక్త ధర్మం. శివలింగానికి ఎవరైనా పూజ చేసుకోవచ్చు, ఏం అభ్యంతరం లేదు, ఇండ్లలో పెట్టుకోవచ్చు. అది కేవలం మడి సాంప్రదాయము, ఆచారం, పద్ధతులు ఉన్న వాళ్ళే చేయాలన్న కొన్ని అపోహలు పెట్టారు. అట్లా ఏం లేదు. కేవలం భక్తి ఉండాలే చాలు. భక్త కన్నప్ప ఏం ఉపచారాలు చేసిండు, ఏం మడి సాంప్రదాయం ఆచరించిండు, ఏ మంత్రప్రయోగాలు చేసిండు, ఏం తంత్ర ప్రయోగాలు చేసిండు? ఆయనకు మంచి భక్తి ఉండదు, పూజ చేసిండు. ఇండ్లల్లో శివలింగాలు ఏవి పెట్టుకోవాలంటే కేవలం రజత శివలింగం పెట్టుకోవచ్చు, వెండితో చేసిన శివలింగం, లేదా మరకత శివలింగం పెట్టుకోవచ్చు, పాలరాయి శివలింగం పెట్టుకోవచ్చు, తర్వాత స్ఫటిక శివలింగం పెట్టుకోవచ్చు. కానీ దానికి కొంచెం ఉపచార విధి ఉంటుంది కాబట్టి స్ఫటిక శివలింగం కన్నా మరకత శివలింగం చాలా మంచిది. అది కూడా యజమాని బొటనవేలు ఏ సైజు ఎంత పొడవు ఉంటుందో అంతే పొడవు శివలింగం తెచ్చుకోవాలి. ఇంటి యజమాని బొటనవేలు, ఇంటి యజమాని బొటనవేలు ఎంత హైట్ ఉంటుందో అంతే శివలింగం తెచ్చి పూజ గదిలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. దానికి ఏ నియమాలు, ఏ ఇబ్బందులు, ఏ దోషం, ఏ ప్రమాణం, ఏ శాస్త్రం, ఏ విధి ఉండదు. ఇది విధి. ప్రతి సోమవారం ఇంట్లో ఎవరైనాను, పిల్లలు కానీ, ధర్మపత్ని కానీ, భర్త కానీ, ఎవరైనా, భర్త ఉన్నవాళ్ళు, భర్త లేని వాళ్ళు, పిల్లలైన వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు, చిన్నపిల్లలు, పెద్ద మనుషులు, ముసలోళ్ళు, ఎవరైనా సోమవారం పొద్దున్నే స్నానం చేసుకొని నష్టన భస్మధారణ చేసుకొని, లేదా ఇంత కుంకుమ బొట్టు పెట్టుకొని, చందం బొట్టు పెట్టుకొని, రాగి చెంబులో శుద్ధ జలం తీసుకొని రావాలి. శుద్ధ జలం అంటే ఇంట్లో పట్టి పెట్టిన నీళ్ళని శుద్ధ జలం అనరు. అప్పటికప్పుడు నల్లకాడనో, బోరుకాడనో, బాయిలనో, చెరువులనో, వాగులనో, నదిలనో, సముద్రంలో అప్పటికప్పుడు తీసుకొచ్చిన నీటిని శుద్ధ జలం అంటారు. ఆ నీళ్లు తెచ్చి దాంట్లో ఇంత భస్మం కలిపి మీ ఇంట్లో ఉన్న ఆ మరకత లింగానికి చక్కగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని శివమంత్రమును చెబుతూ ఆ నీళ్లతో అభిషేకం చేసి అంత భస్మం రాసి బొట్టు పెట్టి దండం పెట్టుకోండి. మీకు ఎన్ని శుభాలు జరగాలి, ఎన్ని జయాలు జరగాలి, మీ ఇంట్లో ఎంత అభివృద్ధి జరగాలో అంత అభివృద్ధి శివుడు ఇచ్చేస్తాడు. ఇది ఎవరైనా చేసుకోవచ్చు.
సర్వమానవాళికి సర్వకాల సర్వావస్థల యందు ఈశ్వరుడిచ్చినటువంటి స్వాతంత్రమైన హక్కు. సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతికి చెప్పాడు ఈ విషయం. ఇంకా కొన్ని లింగాలు ఉన్నాయి, వాటిని పెట్టుకోవాలంటే ప్రత్యేకమైన నియమాలు ఉంటాయి. కాబట్టి మీరు పెట్టుకోవాలనుకుంటే తెలిసిన గురువులను సంప్రదించి వాటిని మీరు ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. శుభమస్తు అందరికీ. అర్థమైందా? ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, మరకత లింగానికి గనక మీరు పూజ చేస్తే, మరకత లింగం అంటే గ్రీన్ కలర్లో ఉంటుంది, టోటల్ గ్రీన్ కలర్. మరకత లింగాన్ని ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకున్న ఇల్లు ఎప్పుడు పచ్చగా ఉంటుంది, దాంపత్యం అన్యోన్యంగా ఉంటుంది, పిల్లలకు మంచి బుద్ధి కుశలత, మీ కంట్రోల్లో ఉంటారు పిల్లలు, సమాజం కంట్రోల్లో ఉండరు. ఆ ఇంట్లో ఎప్పుడు అప్పుల సమస్యలు రావు, డబ్బులు లేవు అన్న పరిస్థితి రాదు. మరకత శివలింగానికి ఆ పవర్స్ ఉన్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారంగా కూడా ఆకుపచ్చని వర్ణానికి అధిపతి బుధుడు. ఏ విధంగా చూసుకున్నా మరకత శివలింగం గృహస్థులకు శ్రేష్టం, శ్రేష్టం, శ్రేష్టం. ఇది నా వ్యక్తిగతమైనటువంటి అనుభవంతో నేను శోధించిన సత్యం. ఎవరైనాను మార్కెట్లో దొరుకుతుంటాయి, ఆన్లైన్లో కూడా బుకింగ్ చేసుకోవచ్చు. శివలింగం తెచ్చుకునేటప్పుడు ఒక జాగ్రత్త వహించండి. పగుళ్ళు లేకుండా ఉండాలి, చిన్న చిన్న ముక్కబోయినట్టుగా విరిగిపోయినట్టు ఉండకూడదు, క్రాక్స్ వచ్చినట్టుగా ఉండకూడదు. అవి కొంత చూసుకోండి. ఎందుకంటే ముక్కబోయిన లింగానికి పూజ చేయకూడదు అంటారు, పగుళ్ళు వచ్చిన లింగానికి పూజ చేయకూడదు అంటారు పెద్దలు. ఒక లింగమే కాదు, విగ్రహాలైన భిన్నమైన విగ్రహాలకు పూజ చేయకూడదు. అది శాస్త్ర విరుద్ధం. కాబట్టి తెచ్చుకునేటప్పుడు ఆ జాగ్రత్తలు చూడండి, మంచిగా నలువైపులా తిప్పి చూసి పరిశీలించి తెచ్చుకోండి. ఈ మధ్యలో చాలామంది కొన్ని సాంప్రదాయకులు, మేము ఫలానా సాంప్రదాయంలో ఉన్నాము, మేము శివ పూజ చేయకూడదు, శివలింగానికి పూజ చేయకూడదని కొన్ని అపోహాలు వాళ్ళే సృష్టించుకున్నారు. భగవంతుడు ఎప్పుడు చెప్పలే, శ్రీమన్నారాయణుడే శివలింగానికి పూజ చేశాడు, ఇది సత్యం. ఇంతకుముందు చెప్పాను కదా, మనుష్య జన్మ ఎత్తి మానవుడిగా పుట్టిన ప్రతి మానవుడు భూప్రపంచంలో ఏ మానవుడైనా, ఏ కులస్తుడైనా, ఏ గోత్రజుడైనా, ఏ ప్రాంతవాసి అయినా, ఏ మతస్థుడైనా శివలింగమునకు పూజ చేస్తేనే ఆయన జన్మ పరిపూర్ణం. తదాస్తు. నీవు రికార్డ్ చేస్తున్నావు, అది రికార్డ్ చేస్తుంది. బంద్ చెయ్యి.